ధన త్రయోదశి అదేవిధంగా దీపావళి అమావాస్య ఈ రెండు రోజులు కూడా లక్ష్మీ ఆరాధనకి ఎంతో విశేషమైనవండి. అయితే ఈ సంవత్సరం ధన త్రయోదశి మంగళవారంతో కలిసి వచ్చింది. ఈ విధంగా రావడం వలన ఏంటంటే ఈ రోజుకి మరింత విశేషత అయితే పెరిగింది. ఇంతటి శక్తివంతమైనటువంటి రోజున ఈ రెండు వస్తువులు అప్పు ఇచ్చినా, దానం చేసినా, లేకపోతే తెలియక ఎవరికైనా ఏవైనా వస్తువులు ఇస్తే ఏడు జన్మల పాపాలు కలుగుతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఎవరైనా సరే ఈ ఈ వస్తువులను మీ చేతితో ఎవ్వరికి ఇవ్వకూడదండి, అప్పుగా కూడా ఇవ్వకూడదు. మరి ఆ వస్తువులు ఏంటి అనేటువంటి విషయం ఇప్పుడు తెలుసుకుందామండి. ధన త్రయోదశి రోజున అదేవిధంగా దీపావళి అమావాస్య రోజున పొరపాటున కూడా ఈ వస్తువులను మీ చేతితో ఎవరికి ఇవ్వకండి, అదేవిధంగా దానం చేయకండి. ఆ విధంగా కనుక చేస్తే పాపం అండుకుంటుంది. ఈ రోజున ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ధన త్రయోదశి రోజున, దీపావళి రోజున ఈ వస్తువులు ఇవ్వకూడదండి. అంటే వంటగదిలో ఉండేటువంటి పాలు, పెరుగు ఎవ్వరికి అప్పుగా కూడా ఇవ్వకండి. పల్లెటూరు వారు ఈ పద్ధతులు అయితే బాగా పాటిస్తారు. తోడుకు పెరుగు అడిగినప్పుడు పెద్దలు ముఖ్యమైనటువంటి రోజుల్లో పెరుగునైతే అస్సలు ఇవ్వరండి. ఈ విధంగా చేస్తే పరమ దోషం కలుగుతుంది. ఎందుకండి అంటే లక్ష్మీ స్థానాలు అనేవి కొన్ని ఉంటాయి. వాటిల్లో పాలు, పెరుగు, నీళ్ల బిందె ప్రధానమైనటువంటివి. వాటిని ధన త్రయోదశి రోజున, దీపావళి వంటి ముఖ్యమైనటువంటి రోజుల్లో, అందులోనూ సూర్యుడు అస్తమించిన తర్వాత చేతితో ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇంటిలో దీపాలు పెట్టిన తర్వాత గృహం నుంచి బయటికి పంపకూడని కొన్ని వస్తువులు ఉన్నాయని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. అందులో మొదటిది పాలు, పెరుగు, రెండవది కుంకుమ, మూడవది నీళ్ళతో ఉన్నటువంటి బిందె. కాబట్టి పసుపు కుంకాలు కూడా ఇంటిలో దీపాలు పెట్టిన తర్వాత బయటకు పంపించకూడదు. ముఖ్యంగా ధనత్రయోదశి, దీపావళి రోజు సాయంత్రం దీపం పెట్టిన తర్వాత వేరే వాళ్లకు వీటిని అసలు ఇవ్వకండి. ఆ విధంగా కనుక చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, దరిద్ర దేవత మీ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది, దరిద్రం మీ ఇంటిలో తాండవిస్తుంది. కాబట్టి ధనత్రయోదశి రోజున, దీపావళి రోజున చీకటి పడిన తర్వాత అప్పుగా అదేవిధంగా దానంగా కూడా ఈ వస్తువులు అస్సలు ఇవ్వకండి. దైవ సంబంధితటువంటి కార్యక్రమాలలో అంటే ఆలయంలో అభిషేకాలకు మాత్రమే ఈ వస్తువులు ఇవ్వవచ్చు. కానీ ఇరుగు పొరుగు వారు మాత్రం అడిగితే వీటిని అస్సలు ఇవ్వవద్దు. వంటగదిలో పాలు, పెరుగు, నీళ్ల బిందె బయటకు అస్సలు పంపించకూడదు. కాబట్టి దీపావళి అమావాస్య రోజున అదేవిధంగా ధనత్రయోదశి రోజున ఈ వస్తువులను ఎవ్వరికి ఇవ్వకుండా చాలా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. హిందువులు చేసుకునేటువంటి అతి ముఖ్యమైనటువంటి పండుగల్లో దీపావళి పండుగ అయితే ఒకటి. ఈ దీపావళి అంటే దీపాల వరుసని అర్థం. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజండి. ఈ రోజు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని ఆరాధించి ఆమె ఆశీస్సులు పొందటానికి దీపారాధన అనేది తప్పనిసరిగా చేసుకుంటారు. ఈరోజు దీపారాధన చేసేటువంటి సమయంలో రావి ఆకును ఉపయోగించి దీపారాధన కనుక చేస్తే చాలండి, లక్ష్మీనారాయణ అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మన భారతీయ సంస్కృతికి అద్దం పట్టేలాగా అత్యంత వైభవంగా చేసేటువంటి పండుగలలో దీపావళి అనేది ఒకటి. ఈరోజు ఆ శ్రీ మహాలక్ష్మిని భక్ హిందువులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ రోజున దీపారాధనకు చాలా ప్రాముఖ్యత ఉంది. కొంతమంది తెలిసి తెలియక ఈ చిన్న పొరపాట్లు చేయడం వలన ఏంటంటే దీపారాధన ఫలితం అనేది అస్సలు దక్కదు. చాలామంది ఏంటంటే తెలియక దీపారాధనని భూమిపైనే వెలిగిస్తూ ఉంటారు. కానీ దీపారాధనని ఎప్పుడూ కూడా నేల మీద నేరుగా అస్సలు వెలిగించకూడదు. ఏదైనా సరే ఆకు మీద కానీ లేకపోతే ప్లేట్ మీద కానీ దీపారాధన కుందుల్ని ఉంచి అప్పుడు దీపారాధన అయితే చేయాల్సి ఉంటుంది. ఈరోజు ముఖ్యంగా అంటే దీపావళి రోజున ముఖ్యంగా రావి ఆకును ఉంచి దాని మీద ప్రమిదను ఉంచి దీపారాధన చేస్తే మనకి విశేష పుణ్యం లభిస్తుందండి. ఎందుకండి అంటే రావి ఆకు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపము, శ్రీ మహాలక్ష్మికి ప్రీతికరమైనవి. రావి ఆకు మీద దీపారాధన కుందులు లేకపోతే ప్రమిదను ఉంచి దీపారాధన చేశామనుకోండి, ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. రావి చెట్టును సాక్షాత్తు ఆ త్రిమూర్తి స్వరూపం అని చెప్పి పురాణం తెలియజేస్తుంది. త్రిమూర్తుల అనుగ్రహం మీకు కలగాలన్నా, ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటపడాలి అన్నా ఎంతో పవిత్రమైనటువంటి ఈ దీపావళి అమావాస్య రోజున రావి చెట్టు ఆకుల మీద ప్రమిదను అయితే ఉంచి దీపారాధన అయితే చేయాలి. ఈ విధంగా కనుక చేస్తే మనకి ఉత్తమ ఫలితాలు అయితే కలుగుతాయి. ఇంకా దీపారాధన ఏ విధంగా చేయాలండి అంటే రావి ఆకు తీసుకొని దాన్ని మనం చక్కగా క్లీన్ చేసేసుకొని రావి చెట్టు కాడ అనేది ఆ లక్ష్మీదేవి ఫోటో వైపు ఉంచి ఆకు చివరి భాగం అనేది మన వైపు ఉండేలా చూసుకోవాలి. దాని మీద ప్రమిదను పెట్టి ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ కొబ్బరి నూనెను కానీ పోసి దీపారాధన అయితే చేసుకోవాలి. ఈ విధంగా కనుక చేస్తే చాలండి, రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, శని బాధలు నివారణ అవుతాయి, నవగ్రహానుగ్రహం కలుగుతుందండి, అఖండ ఐశ్వర్యం కూడా కలుగుతుంది, సకల దోషాలు కూడా తొలగిపోతాయి. దీపావళి రోజున మహాలక్ష్మి పూజకు ఎంతో విశిష్ట విశిష్టత అయితే ఉంది. దీనికి సంబంధించినటువంటి ఒక కథ తెలుసుకుందామండి. పూర్వం ఒక్కసారి దుర్వాస మహర్షి దేవేంద్రుని యొక్క ఆతిథ్యానికి ఆతిథ్యానికి వెళ్ళి ఒక హార హారం ఇస్తారు. ఆ హారాన్ని తిరస్కరించిన ఇంద్రుడు తన ఐరావతం మెడలో ఆ హారాన్ని వేయడం జరుగుతుంది. ఏనుగు ఆహారాన్ని కాళ్ళతో తొక్కేస్తుంది. అసలే దుర్వాసుడికి కోపం అనేది ఎక్కువ. ఇదంతా చూసేసి కోపంతో రగిలిపోయినటువంటి ఆ మహర్షి దేవేంద్రుని శపించడం జరుగుతుంది. ఆ శాప ఫలితంగా తన స్థానాన్ని, సర్వ సంపదలనైతే కోల్పోవడం జరుగుతుంది. దిక్కు తోచని స్థితిలో ఆ శ్రీ మహావిష్ణువును పూజ చేస్తారు. కనికరించిన ఆ శ్రీ మహావిష్ణువు ఒక జ్యోతిని వెలిగించి దాన్ని ఆ శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా తలిచి పూజించమని చెప్పడం జరుగుతుంది. ఇంద్రుడు ఆ విధంగా చేసిన తర్వాత పోయిన సిరి సంపదలు తిరిగి వచ్చాయని చెప్పేసి పురాణ కథనం. అప్పటి నుంచి లక్ష్మీదేవిని పూజించిన వారికి సర్వ సంపదలు చేకూరుతాయన్న నమ్మకం. ఇంకా ద్వాపర యుగంలో దీపావళి భూదేవి వరాహస్వామికి అసుర సమయంలో జన్మించినటువంటి నరకాసురుడు తల్లి చేతిలో మాత్రమే మరణించేలాగా వరం పొందుతారు. వరగర్వంతో లోకకంటకుడుగా తయారైనటువంటి వాడు ముల్లోకాలను పట్టి పీడించడం జరుగుతుంది. నరకాసురుడి బాధలు భరించలేనటువంటి దేవతలు, మునులు, గంధర్వులు శ్రీహరికి తమ యొక్క గోడును వెళ్ళబుచ్చుకుంటారండి. ఆ శ్రీ మహావిష్ణువు ద్వాపరయుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో నరకాసుర సంహారం అయితే చేశారు. నరకుడు చతుర్దశి రోజున మరణించగా ఆ తర్వాత రోజైనటువంటి దీపావళి రోజున దీపాలు వెలిగించి ప్రజలు సంబరాలు అయితే చేసుకుంటూ ఉంటారండి. ఇక ఈ త్రేతాయుగంలో రావణ సంహారం తర్వాత సతీ సమేతంగా అయోధ్యకు చేరుకోవడం జరుగుతుంది ఆ శ్రీరాముల వారు. అందుకే దసరాకి రావణ దహనము కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దసరా తర్వాత వచ్చేటువంటి పండుగ దీపావళి. రావణ సంహారం తర్వాత అయోధ్యకు చేరుకోవడంతో ప్రజలందరూ కూడా దీపాలు వెలిగించి బాణాసంచాన్ని కాల్చి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. సాధ్యం త్రివృత్త సంయుక్తం మహనీయ యోజితం మయా గృహాణ మంగళదీపాం త్రైలోక్యం తిమిరామహం భక్తా దీపం ప్రయచ్ఛామి దీవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. మూడు వత్తులు నూనెలో తడిపి అగ్నితో వెలిగించి శుభప్రదమైనటువంటి మూడు లోకాల చీకట్లను పోగొట్టగలిగినటువంటి దీపాన్ని వెలిగించాలి. పరమాత్మునికి ఈ దీపాన్ని భక్తితో సమర్పిస్తున్నాను. భయంకరమైనటువంటి నరకం నుంచి రక్షించే దివ్య జ్యోతికి నా నమస్కారం అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క అర్థమండి. దీపావళి పండుగను మనం ఏ రోజు చేసుకోవాలి అనేటువంటి తెలియాలి అంటే మనకి దీపావళి అమావాస్య తిథి గురించి మనకు తెలియాలి. అది మనకి వచ్చేసి మనకి దీపావళి అమావాస్య అనేది అక్ అక్టోబర్ ఇరవైవ తేదీన మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం స్టార్ట్ అయ్యి మళ్ళీ మనకి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం వరకు ఉందండి. సో ఎప్పుడైనా సరే మనం దీపావళి అమావాస్య అంటే రాత్రి అమావాస్య ఉన్నటువంటి గడియలను మనం పరిగణిస్తాం కాబట్టి, ఎందుకంటే ఆ అమ్మవారికి దీపావళి అమావాస్య అంటే చాలా ఇష్టమైనటువంటి తిథి.
మనకి అక్టోబర్ ఇరవైవ తేదీ రాత్రి మాత్రమే మనకి అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన అమావాస్య గడియలు అయితే లేవు. ఈ విధంగా రాత్రి సమయంలో అమావాస్య గడియలను ప్రామాణికంగా చేసుకోవడం జరుగుతుంది. దీపావళి అమావాస్యకి సూర్యోదయ సమయంలో అమావాస్య తిథి అయితే ఉండాలి అన్న నియమం అయితే లేదండి. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ రాత్రి మాత్రం అమావాస్య గడియలు తప్పకుండా ఉండాలి. రాత్రి అమావాస్య గడియలు అనేవి ఉన్నటువంటి రోజునే దీపావళి అమావాస్యనైతే మనం చేసుకోవాలి. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవైవ తేదీ రాత్రి అంతా కూడా అమావాస్య గడియలు ఉండడం వలన అక్టోబర్ ఇరవైవ తేదీ ఇరవైవ తేదీని దీపావళి చేసుకోవాలని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి మనం ఇరవైవ తేదీన అమావాస్య అనేది అక్టోబర్ ఇరవైవ తేదీ మొత్తము అమావాస్య గడులున్నాయి కాబట్టి ఈరోజు చేసుకుంటే వంద శాతం పూజా ఫలితం అయితే కలుగుతుంది మనకి. అదేవిధంగా ధనత్రయోదశి కూడా అంతే, పద్దెనిమిదవ తేదీనే వచ్చింది, అది కూడా మధ్యాహ్నం నుంచి వచ్చిందండి. సో మనం ధనత్రయోదశి కూడా మనం పద్దెనిమిదవ తేదీ సాయంత్రం మాత్రమే చేసుకోవాలండి. లక్ష్మీదేవికి వృషభ లగ్న కాలం అంటే ఇష్టమండి. సో ఈ వృషభ లగ్న కాలంలోనే లక్ష్మీదేవిని విశేషంగా పాటిస్తారు, పూజ. ఈ వృషభ లగ్న కాలంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఆమె త్వరగా సంపన్నురాలవుతుందండి. ఈ సమయంలోనే మనం ఇంటిలో అమ్మవారి ఫోటో ముందు దీపాలను అయితే వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఇంటి ముందు కూడా మనం దీపాలు వెలిగించుకోవాలి. ఈ విధంగా ఈ సమయంలో దీపాలు వెలిగించడం వలన ఏంటంటే మన ఇల్లు సిరి సంపదలతో భోగ భాగ్యాలతో వర్ధిల్లుతుందని చెప్పేసి చెప్పవచ్చు. లక్ష్మీదేవి మనల్ని దీవిస్తుందని చెప్పి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. పంచభూతాలలో ప్రధానమైనటువంటిది అగ్ని. ఈ అగ్ని ప్రాణకోటి మనుగడకు ఉపకరించేటువంటి తేజస్సును, ఆహారాన్ని, విజ్ఞానాన్ని ప్రసాదింపచేస్తుంది. సో ఈ దీపాల వెలిగింపు ద్వారా మనకి ప్రధానంగా మూడు రంగులు కనిపిస్తాయి. అందులో నీలం, పసుపు, తెలుపు. ఈ మూడు రంగులు కూడా మానవ మనుగడకి ఆవశ్యకమైనటువంటివిగా ఈ మూడు రంగులు జగతిని పాలించేటువంటి లక్ష్మి, సరస్వతి, పార్వతులుగా భావించడం జరుగుతుంది. అంతేకాదండి, ఈ మూడు రంగులు కూడా సత్యం, శివం, సుందరం. ఈ మూడు రంగుల దీపపు కాంతి ద్వారానే శ్రీ జగన్మాతను ఆరాధించినట్లుగా మానవులకు విజ్ఞానము, వివేకము, వినయాలకు సంకేతం అని చెప్పేసి సందేహాత్మకమైనటువంటి హిందువులైతే నమ్ముతారు. మానవులు నరకం నుంచి తప్పించుకోవాలంటే, అలానే దక్షిణాయ పాపకాలం నుంచి తప్పించుకోవడానికి జ్యోతిని దానం చేయాలని చెప్తారు. అందుకుగాను ఆశ్వేజ మాసంలో వచ్చేటువంటి బహుళ చతుర్దశి అమావాస్యలు పరమ పవిత్రమైన పర్వదినాలుగా భక్తులు భావించడం జరుగుతుంది. దీపావళికి అంతటి శక్తి ఉంది కాబట్టి ఈ దీపాన్ని ఈ వృషభ లగ్న కాలంలో ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి ముందు అదేవిధంగా మన ఇంటిలో వెలిగించాలండి. ఇక ఈ రోజున అంటే అక్టోబర్ ఇరవైవ తేదీన ప్రదోషకాల సమయంలో మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది.
లక్ష్మీ పూజ ముహూర్తం వచ్చేసి ఏడు గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, అంటే ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు అయితే ఉందండి. మనకి ప్రదోషకాలం వచ్చేసి ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలు ఉంది. ఇక్కడ మనకి వృషభకాల సమయం ఏంటండి అంటే రెండు గంటల ఏడు గంటల ఎనిమిది నిమిషాలకి స్టార్ట్ అవుతుంది, తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు కూడా ఉంటుంది. కాబట్టి ఈ టైంలో మనం పూజ చేసుకుంటే చాలా మంచి. నిశితకాల పూజా సమయం వచ్చేసి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు అయితే ఉంది అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన. ఈ టైమింగ్లో మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. మరుసటి రోజు కార్తీక పాడ్యమి స్నానాలు అయితే చేస్తారు. అదేవిధంగా కార్తీక పాడ్యమి దీపాలు కూడా వెలిగించడం జరుగుతుంది. మరి ఈ కార్తీక పాడ్యమి స్నానాలు దీప మరి ఎప్పుడు చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఇదండి. కానీ దీపావళి అమావాస్య రోజున మనకి ఆ దీపావళి మాత్రం ఇరవైవ తేదీనే చేసుకోవాలి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.